ఈ రోజున బీజేపీ పార్టీ ఈ స్థాయిలో నిలబడిందంటే కారణం మాత్రం వాజ్పేయి గారు అని చెప్పుకోవాలి. సో నేనేమంటానంటే ఆ ప్రసాద్ గారు, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు మరి మోడీ గారిని కలిశారు, అమిత్ షా గారిని కలిశారు, నిర్మలా సీతారామన్ గారిని కలిశారు, ఆర్థిక మినిస్టర్ గారిని.
ఉమ్.
సో ఈ రోజున వీళ్ళేం చెప్తూ ఉన్నారు, మేము నిధులు అడిగాం, రాష్ట్రం బాగు చేయాలి, అమరావతి ఆ అమరావతిని మన క్యాపిటల్గా దాన్ని డెవలప్మెంట్ చేయాలి, పోలవరం పెండింగ్లో ఉంది, మిగతా మన మనకి ఏదైతే విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్కి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ కూడా ఇవ్వలేదని, అలాగే పదిహేను వేల కోట్ల రూపాయలు మనకి ఆ అంతర్జాతీయ బ్యాంక్ నుంచి మనకి ఇప్పిస్తున్నటువంటి అమౌంట్ కూడా ఇంతవరకు రాలేదని, ఇవన్నిట్లు కూడా కొంచెం మీరు వేగవంతం చేయండి, మేము మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని దీంట్లో పర్టికులర్గా ఎవరైనా కలిస్తే ఖచ్చితంగా అటువంటి వార్తలైనా సహజంగా రాస్తారు. కానీ ఇక్కడ ఇంటర్నల్గా జరుగుతుంది ఏంటంటే ప్రసాద్ గారు, రాజ్యసభకు పంపించే దిశలో రాజ్యసభలో కొన్ని కొంతమందిని రాజ్యసభకు పంపించాలి, అది ఏపీ నుంచి ఎవరినెవరిని పంపించాలి, ఎవరికి మనం ఇది ఇవ్వాలనుకుంటే ఇప్పుడు చిరంజీవి గారిని తెరపైకి తీసుకొచ్చాం.
ఉమ్.
చిరంజీవి గారికి ఏమైనా మనం రాజ్యసభ ఎంపీ ఇచ్చి పొద్దున్న చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని వినియోగించుకొని ముందుకెళ్దామన్న ఆలోచనలో మరి వాళ్ళు ఉంటే, దీనికి చిరంజీవి గారికి నాగేంద్ర బాబు గారికి ఇవ్వాల్సినటువంటి రాజ్యసభని మరి అప్పట్లో ఆపి ఆయన స్టేట్ మంత్రివర్గంలోకి తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు లెటర్ ప్యాడ్ మీద రిలీజ్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇవన్నిటిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంటర్నల్గా మోడీ గారితో అమిత్ షా గారితో మాట్లాడి రాష్ట్ర పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాలు ఏ రకంగా వెళ్తున్నాయి అనేది ఒక చర్చ జరిగింది. సో అదొక పక్క అయితే, ఇంకోటి అంటే రేపొద్దున రాబోయే ఇరవై ఏడు ఎలక్షన్ ఏమన్నా రాబోతూ ఉన్నాయా, జమిలీ ఎలక్షన్కి ఖచ్చితంగా
ఓరని ఇరవై ఏడు పాడుగాను మళ్ళీ మీరు ఇరవై ఏడు అంటున్నారా?
ఖచ్చితంగా సార్ ఇవన్నీ పాయింట్లు మాట్లాడుకుంటారు లోపల. ఇప్పుడు ఓన్లీ ఒక మాకు నిధులు ఏమన్నా ఉండవు కదా.
ఆ.
ఇప్పుడు మాట్లాడిన తర్వాత రాష్ట్రం మనం అంటే ఎన్డీఏ కూటమిలో ఇలా ఒక భాగస్వామ్యం ఉన్నారు కాబట్టి మోడీ గారు కూడా చెప్పుంటారు, మీరు సిద్ధపడండి, మనం ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నాం ఇరవై ఏడు ఎలక్షన్కి, మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి చెప్పొచ్చు, తప్పులేదు కదా.
ఉమ్.
ఖచ్చితంగా మేము స్టాండ్ తీసుకున్నాం వెళ్ళాలని, దానికి కావాల్సినటువంటి సపోర్ట్ అంతా తీసుకుంటున్నాం, ఖచ్చితంగా ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది వందకు వంద శాతం అని మోడీ గారును అమిత్ షా గారు చెప్పుండొచ్చు.
ఆ.
సో ఇవన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే బయటకు ఒక ఒక ఫెయిలర్ వదులుతారు, లోపల జరిగిన ఆ ఫే వేరే విధానంగా ఉంటారు చర్చలు కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా
ఇంటర్నల్ ఇంటర్నల్గా వేరే జరుగుతుంది, బయటకు మాత్రం ఈ విషయం చెప్తారంటారా?
ఖచ్చితంగా నిధుల కోసం మాట్లాడతారండి, లోపల నిధుల కోసం మాట్లాడరు. అది వందకు నూరు శాతం కరెక్ట్.
ఆ.
ఎందుకంటే బయటికి మాత్రం ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు, పేపర్లు మనమే, టీవీలు మనమే, అధికార ప్రతినిధులు.